ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మూడు డిఏల పైన గుడ్ న్యూస్, ఉద్యోగులకు పెన్షన్లకు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర మంత్రివర్గం ఈ ఏడాది మార్చిలో డిఏను రెండు శాతం పెంచింది. ఈ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిందనమాట. దీనివల్ల కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు ప్రయోజనం పొందారు. ఈ సవరణతో డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెరిగింది. దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగులకు జీతం పెరిగిందనమాట. మునుపటి డిఏ పెంపు జూలై రెండు వేల ఇరవై నాలుగులో చేశారు. ఆ సమయంలో దీనిని యాభై శాతం నుంచి యాభై మూడు శాతానికి పెంచారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కాలానికి తదుపరి డిఏ పెంపు నవీకరణ కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఏడవ వేతన సంఘం కింద షెడ్యూల్ చేసిన చివరి డిఏ భత్యం పెంపు అవుతుందన్నమాట. ఇది అక్టోబర్ నవంబర్ నాటికి ప్రకటిస్తారని భావిస్తున్నారు. డిఏ పెంపు సంవత్సరానికి రెండుసార్లు ప్రకటిస్తారు. మార్చి ఏప్రిల్లో ఒకసారి, అక్టోబర్ నవంబర్లో రెండోసారి అయితే ప్రకటిస్తారు. కార్మిక మంత్రిత్వ శాఖ పరిధిలో లేబర్ బ్యూరో మార్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి All India Consumer Price Index for the Industrial Workers డేటాను విడుదల చేసింది. సిపిఐఐడబ్ల్యూ సూచిక జీరో పాయింట్ టూ పాయింట్లు పెరిగిందనమాట. నూట నలభై మూడు పాయింట్ సున్నాకి చేరుకుంది. సిపిఐఐడబ్ల్యూ సూచిక అంటే పారిశ్రామిక కార్మికుల వినియోగదారుల ధర సూచిక. ఇది భారతదేశంలో పారిశ్రామిక అంటే పారిశ్రామిక కార్మికుల ద్రవ్యోల్బణాన్ని ప్రత్యేకంగా వస్తువులు, సేవల బుట్ట ధరల్లో మార్పులను ట్రాక్ చేయడం ద్వారా కొలుస్తుందన్నమాట. డిఏ పెంపు గణన సిపిఐఐడబ్ల్యూ డేటాతో ముడిపడి ఉన్నందున ఇది సానుకూల సంకేతం అని నిపుణులు అయితే చెబుతున్నారు. ఏడో వేతన కమిషన్ కింద పన్నెండు నెలల సిపిఐఐడబ్ల్యూ సగటు తీసుకొని డిఏ డిఆర్ పెంపు లెక్కిస్తారనమాట. గతంలో అంటే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏఐ సిపిఐఐడబ్ల్యూ ఆధారంగా ద్రవ్యోల్బణ సంఖ్యలలో నిరంతరం తగ్గుదల కనిపించింది. ఇప్పుడు ట్రెండ్ మారిందన్న ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల అధిక సిపిఐఐడబ్ల్యూ ఆధారంగా మంచి డిఏ పెంపు పొందుతారన్న ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. డిఏ ఎంత అంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు సగటు ఆధారంగా అంచనా వేసిన డిఏ యాభై ఏడు పాయింట్ సున్నా ఆరు శాతానికి చేరుకుంది. సిపిఐఐడబ్ల్యూ గణాంకాలు ఏప్రిల్, మే, జూన్ రెండు వేల ఇరవై ఐదు స్థిరంగా ఉంటే లేదా కొద్దిగా పెరిగితే ఈ సగటు యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి పెరగవచ్చు అనమాట.